హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసరికి బైబిల్లోని అపోస్తులుడైన మత్తయి గురించి మీతో కొన్ని విషయాలు పంచుకోవాలని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. మత్తయి జీవితం, యేసుక్రీస్తు వారిని ఏ విధంగా వెంబడించినట్టు ఈ వీడియోలో నేను క్లుప్తంగా వివరించడానికి నేను ప్రయత్నం చేస్తాను. మార్కు సువార్త 2వ అధ్యాయము 14వ వచనములో, ఆయన మార్గమున వెళ్ళుచు సుంకపు మెట్టునొద్ద కూర్చున్న అల్ఫయి కుమారుడగు లేవీని చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించినట్టు మనం మార్కు సువార్తలో చూస్తాము. మత్తయి సువార్తలో 10వ అధ్యాయము 3వ వచనంలో చూస్తే, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయి అను మారుపేరు గల లెబ్బయి. మత్తయి పరిచయం కూడా చూద్దాము. మత్తయి గలిలయలోని నజరేతులో జన్మించినాడు. మత్తయి అను పేరు యెహోవా గానము అని అర్థము. ఇతనికి లేవి అని మరి ఒక పేరు గలదు. ఇతని తండ్రి అల్ఫయి. మత్తయికి లేవి అని మారు పేరు కూడా కలదని మన మార్కు సువార్త 2వ అధ్యాయము 14వ వచనంలో చూస్తాము. మత్తయి నజరేతులో పుట్టినప్పటికీ కపెర్నహూములో నివసిస్తూ సుంకరి ఉద్యోగం చేసేవాడు. ఆ కపెర్నహూము హేరోదు రాజు పాలనలో ఉన్నది. ఈ హేరోదు రాజు రోమన్ ప్రభువులకు సామంతుడు. అందుచేత మత్తయి రోమన్ భాషను మాట్లాడగలడు. లాటిన్లో అనర్గళంగా మాట్లాడగలిగినవాడు. యేసుక్రీస్తు శిష్యులలో మత్తయి ఒకడు అని మనం మత్తయి సువార్త 9వ అధ్యాయము 9 నుంచి 13 వచనాలు, మార్కు సువార్త 2వ అధ్యాయము 13 నుంచి 17 వచనాలు, లూకా సువార్త 5వ అధ్యాయము 27 నుంచి 32 వచనాలు మనము చూస్తాము. మత్తయి వృత్తి కూడా చూద్దాము. మత్తయి ప్రజలందరి చేత అసహించుకోబడ్డ వ్యక్తి. అందుకు కారణం అతడు లేవి గోత్రానికి చెందినవాడై ఉండి కూడా అతడు సాంప్రదాయ సిద్ధంగా వస్తున్న యాజక వృత్తిని వదిలేసి యాజక సాంప్రదాయానికి ద్రోహం చేసి సుంకరి వృత్తికి దిగజారిపోవటమే. ఆ దినములలో రోమా ప్రభుత్వము కొన్ని పన్నులు నిర్ణయించెను. ఆ పన్నులు వారికి కట్టినచో ఈ సుంకరులు జనుల యొద్ద నుండి ఎంతైనా వసూలు చేసుకొనవచ్చును. కానీ రోమా ప్రభుత్వమునకు మాత్రము నిర్ణయించిన మొత్తము చెల్లించినా చాలు. కాబట్టి ఆనాటి సుంకరులు లంచగొండులుగా మనుషులను బాధపెట్టి వారి ఇష్టం వచ్చినంత పన్నులు వసూలు చేయువారిగా ఉండిరి. అలాంటి వారు కాబట్టి అందరిచే అసహ్యించుకొనబడిన మత్తయిను కూడా ప్రభు ఎన్నుకొనుట ఎంత ఆశ్చర్యము. మత్తయి పిలుపు కూడా మనం చూద్దాము. యేసుక్రీస్తు ప్రభువారు ఆ మార్గమున అనగా కపెర్నహూము వెళ్ళుచు తనను వెంబడించమని సుంకపు మెట్టుపై కూర్చున్న మత్తయ్యను పిలిచాడు. అప్పటికే కపెర్నహూముకు చెందిన పేతురు, యాకోబు, యోహానులు క్రీస్తు శిష్యులుగా మారిపోయినారు. మత్తయి ఆ సుంకపు మెట్టు దగ్గర నుండి లేచి ప్రభువును వెంబడించినప్పుడు తన ఉద్యోగమును, తన సంపదను, తన అధికారమును విడిచిపెట్టినట్టు పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. అంతేకాక ప్రభువును వెంబడించిన మత్తయి తన ఇంట గొప్ప విందు ఏర్పాటు చేసి అనేక మంది సుంకరులను, పాపులను పిలిచెను. పాపపు ఊబిలో ఉన్న తనలాంటి పాపిని రక్షించిన ప్రభు తన తోటి పనివారు, స్నేహితులు అయిన సుంకరులు కూడా రక్షించాలని కోరి తనకున్నదంతా ఖర్చు పెట్టి పెద్ద విందు చేసెను. అంతకాలము తన ఉద్యోగంలోను ధన సంపాదనలోను పొందలేని సంతోషమును పొందినట్టు మనం మత్తయి సువార్తలో చూస్తాము. మత్తయి యేసుక్రీస్తు భోజనానికి ఆహ్వానించినప్పుడు అక్కడ సుంకరులు, పాపులు మాత్రమే ఆ ఇంట ఉన్నారు. వీరిని చూచి పరిసయ్యులు, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేస్తున్నాడని వాళ్ళు అడగటం, ప్రశ్న వేయటం చూస్తాం. యేసు ఆ ప్రశ్న విని, రోగులకే గాని ఆరోగ్యం గలవారికి వైద్యుడు అక్కరలేదు కదా, నేను పాపులను పిలువవచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదని సమాధానము ఇచ్చినట్టు మత్తయి సువార్త 9వ అధ్యాయము 10వ వచనంలో మనం చూస్తాము. అప్పటి నుండి మత్తయి క్రీస్తును వెంబడించటం మొదలుపెట్టాడు. మత్తయి సుంకము వసూలు చేయుటను తన వృత్తిగానే తలంచి చేయుచుండెను. అయితే యూదుల ఆచారములను విడువలేదు. ఎంత వివేకము జ్ఞానము గల మత్తయి యూదుల గ్రంథములను విరివిగా చదివినవాడు. 4 సువార్తలలో ఈయన రాసిన సువార్తలోని ఎక్కువ పాత నిబంధన వాక్యములు ఎత్తి రాయబడి ఉన్నది. పాత నిబంధన గ్రంథములను మాత్రమే కాక ప్రస్తుత కాల సంఘటనలను కూడా గ్రహించిన మత్తయి క్రీస్తును గూర్చి కూడా వినియుండును. అందును బట్టి యేసు ఆయనను చూచి నన్ను వెంబడించమని చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించినట్టు మనం బైబిల్లో చూస్తాము. మత్తయి తగ్గింపు కూడా చూద్దాము. మత్తయి ప్రభువును వెంబడించెను. ఎప్పుడూ ప్రభువును ఏ ప్రశ్నలు వేయలేదు, ఏ వ్యాఖ్యానములు చేయలేదు, ఏమీ మాట్లాడలేదు అని మత్తయి సువార్త 13 వచనములో ప్రభువు ఏర్పరచుకున్న శిష్యులను గురించి రాసినప్పుడు సుంకరి అయిన మత్తయి అని రాసుకొనేను. అది గొప్ప కొరకు కాదు గాని ఇతరుల ద్వేషించబడిన, తృణీకరింపబడిన నన్ను కూడా ప్రభు ఎన్నుకొనేనని కృతజ్ఞతతో తగ్గింపుతో నిండినవాడుగా రాసినట్టు చూస్తాము. అయితే మత్తయి దీనుడై ప్రభువును వెంబడించెను. పరిశుద్ధాత్ముడు అతడు ప్రేరేపించినప్పుడు తన కలము తీసుకొని మౌనిగా ప్రభువుతో ఉండి తాను కన్నా విన్న సంగతులన్నీ పాత నిబంధన పఠించి ధ్యానించుట ద్వారా గుర్తించిన మర్మములను రాసెను. అదే క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త పాత నిబంధనలోని ప్రవచనములు ఎక్కువగా ఎత్తి వ్రాయబడిన గ్రంథము మత్తయి సువార్తే. తనకున్నదంతా ఖర్చు పెట్టి పెద్ద విందు చేశాను అని గాని తన మత్తయి సువార్తలో రాసుకోలేదు. లూకా సువార్త 5:29లో చూస్తే లూకా గారు ఈ విధంగా రాశాడు: ప్రభువు తనను పిలిచిన విషయము తప్ప మరి తన గురించి ఎక్కడా రాసుకోలేదు. తన సువార్త రాశాను కానీ మత్తయి సువార్తలు ఎక్కడా కూడా రాయలేదు. మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు ఎవరు కూడా మేము రాశాము అని తన పేర్లు చెప్పుకోలేదు. మేము రాశాము అని నిరూపించుకోవడానికి కూడా ప్రయత్నం చేయలేదు. యేసుక్రీస్తు హెచ్చవలేను, మేము తగ్గవలేను అని వారి ఉద్దేశమై ఉంది. నిజమైన దేవుడు తన్ను హెచ్చించుకోడు అని మత్తయి సువార్త మనం చూస్తాము. మత్తయి సువార్త రచయిత ఒక యూదుడు, యూదును గూర్చి యూదుల కొరకు వ్రాసిన సువార్తయే ఈ గ్రంథము. మత్తయి దీనికి గ్రంథకర్త. మత్తయి సువార్త మాత్రమే క్రీస్తు కొండపై చేసిన ప్రసంగమును పూర్తిగా మనకు అందించెనని మనం ఎరుగుదము. 24, 25 వచనాల్లో మనం చూస్తే మొదలగు అధ్యాయాల యెరూషలేము యొక్క అంతము రాబోచున్నదని చెప్పుచున్నది. క్రీస్తు శకం 70కి ముందుగానే వ్రాయబడి ఉండవచ్చని తను ఆధారముగా ఉన్నది. పలు రకముల ఆధారముల ద్వారా క్రీస్తు శకం 58కి 68కి మధ్య కాలమునందు పాలస్తీనా యందు గాని సిరియా యొక్క అంతియోక యందు గాని ఈ గ్రంథము రాయబడినదని భావించవచ్చును. యూదుల ఆచారములను విడువలేదు. ఎంత వివేకము జ్ఞానము గల మత్తయి యూదుల గ్రంథములను విరివిగా చదివినవాడు. 4 సువార్తలలో ఈయన రాసిన సువార్తలోనే ఎక్కువ పాత నిబంధన వాక్యములను ఎత్తి రాయబడి ఉన్నవి. యేసుక్రీస్తు పుట్టుకను, జీవితాన్ని, మరణాన్ని, పునరుద్ధాన్ని రాస్తూ మత్తయి ఆయనను పాత ఒడంబడికలో వాగ్దానం చేయబడిన దేవుని అభిషిక్తుడిగాను, దేవుని రాజ్యాన్ని తీసుకువచ్చే గొప్ప రాజుగాను ప్రకటిస్తున్నాడు. ఈ సువార్త గ్రంథము మెస్సియాను గూర్చి వ్రాయబడినది. ఉదాహరణ, దావీదు కుమారుడని అచ్చటచ్చట చెప్పబడుట పాత నిబంధన నుండి 53 సూటి అయిన ఉదాహరణలను, 76 గుర్తించబడిన దృశ్యములను కనిపించుచున్నవి. పాత నిబంధన ప్రవచనాలను అక్షరార్థంగా క్రీస్తు ఎడల నెరవేరినవి. యూదులకు రాజు ఆయనే అని ప్రపంచానికి చాటిన వ్యక్తి ఈ మత్తయే. యేసును మెస్సియా అనియు రాజనియు నిరూపించుటయే మత్తయి గ్రంథ ఉద్దేశము. జెరోము మత్తయిని గూర్చి ఈ విధంగా చెప్తున్నాడు. మత్తయి తొలిసారిగా క్రీస్తు సువార్తను హిబ్రూ భాషలో రచించాడు. తరువాత అది గ్రీకు భాషలోనికి అనువదించబడినది. ఈ కథనాన్ని యూసిబియస్ కూడా అంగీకరించాడు. మత్తయి సేవా పరిచర్య కూడా క్లుప్తంగా చూద్దాము. మత్తయి అపోస్తులందరి వలె అనేక దేశాలలో సువార్త ప్రచారం చేశాడు. క్రీస్తు ఆరోహణ అనంతరం 15 సంవత్సరాల వరకు మత్తయి యూదుల మధ్య సువార్త ప్రకటించాడు. విద్యావంతుడైన మత్తయి రాజులతోనూ ప్రభుత్వ ప్రముఖులతోనూ సంభాషించి క్రీస్తును గురించి తెలుపు సమర్థుగలడై వాడై ఉండెను. తదుపరి ఐగుప్తుకు, ఐథియోపియాకు వచ్చి సంఘాలను స్థాపించాడు. ఇథియోపియాలో ఉన్న ఇరువురు గొప్ప మాంత్రికులను జయించి అనేక మందిని క్రీస్తు మార్గంలోకి నడిపించి వారికి బాప్తిస్ము ఇచ్చాడు. అంతేకాకుండా చనిపోయిన ఐగుప్తు రాజు కుమారును కూడా క్రీస్తు నామంలో బ్రతికించాడు. మరియు కుష్ఠరోగి అయిన అతని కుమార్తె ఇఫిజెనియాను యేసునామంలో స్వస్థపరిచాడు.
పిమ్మట ఆయన పార్థియాకు వచ్చాడు. మత్తయి క్రీస్తు శకం 60 సంవత్సరంలో ఖడ్గంచే వధించబడి క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యాడు. ఇటలీ దేశంలో సావెర్నో పట్టణంలో మత్తయి సమాధి ఉన్నది. ఈ సమాధి చంద్రకాంత శిలాఫలకములచే నిర్మించబడి ఎంతో ప్రసిద్ధి చెందినదిగా చరిత్రకారులు చెప్తున్నారు. రోమను ప్రభువులకు మరియు యూదులను పీడించే హేరోదుకు దాసుడిగా ఉండి ప్రజలందరి వద్ద పీడించి పన్ను వసూలు చేసే మత్తయి ప్రజలు తనపై చూపుతున్న ద్వేషాన్ని కూడా లెక్క చేయక అలా ద్వేషించే వారి చేత ప్రేమించబడటానికి కారణం క్రీస్తు ప్రేమతత్వం కోసం తాను సకల త్యాగాలు చేయటం మనము చూస్తాము. Thank you friends. First time కనుక నా ఛానల్ చూస్తే.